కొబ్బరి కారంతో బెండకాయ వేపుడు చేసుకుందాము. కడిగి ఆరబెట్టిన బెండకాయల్ని ముక్కలు చేసుకోవాలి. ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు పొడి చేసి పెట్టుకోవాలి. మూకుడు వేడి చేసి నూనె పోసి, నూనె కాగిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేయాలి. బెండ ముక్కల్ని చక్కగా వేయించాలి. బెండ ముక్కల్లో ఉప్పు వేసి చక్కగా కలపాలి. ఉప్పుతో కలిసి చక్కగా వేగుతున్న బెండకాయ ముక్కల్లో కొబ్బరి కారం వేయాలి. చక్కగా కలిపి 2 నిమిషాలు మూత పెట్టాలి. మూత తీసి ఒకసారి కింద పైన కలిసేట్టుగా వేయించాలి. వడ్డన పాత్రలోకి తీసుకుని దైవ నివేదన చేసి వడ్డించాలి. ధన్యవాదాలు.